నమస్కారం. మన సుందరకాండ సిరీస్లో అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టానికి చేరుకున్నాం. సీతమ్మ జాడ తెలుసుకున్న హనుమంతుడు రావణుడికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. రావణుడు హనుమంతుడి తోకకు నిప్పు పెట్టి అవమానించాలని చూస్తే అదే నిప్పుతో హనుమంతుడు లంకనీ తగులబెట్టాడు. అసలా భీభత్సం ఎలా జరిగిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం.
రావణుడి ఆజ్ఞ మేరకు రాక్షసులు హనుమంతుడి తోకకు పాతగుడ్డలు చుట్టి నూనె పోసి నిప్పుపెట్టారు. తోకపై మంటలు చూసి రాక్షసులు హేళన చేస్తుంటే హనుమంతుడు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి విశ్వరూపం దాల్చాడు. మొదట ఒక ఇంటిపైకి దూకి ఆపై మేడలు, రాజప్రసాదాల మీదకు ఎగురుతూ తన తోకకున్న నిప్పుతో లంకలోని ప్రతి మూలకు మంటలంటించాడు. బంగారు లంక మొత్తం అగ్నికీళల్లో చిక్కుకుంది. రాక్షసుల హాహాకారాలతో లంక మార్మోగిపోయింది. రావణుడి అహంకారం బూడిదైపోయింది. అయితే ఇంత దహనకాండ జరిగినా అశోకవనంలో ఉన్న సీతమ్మకుగాని విభీషణుడి ఇంటికిగాని ఆ అగ్నివల్ల ఎలాంటి హాని కలగలేదు. లంకను భస్మం చేసిన తర్వాత హనుమంతుడు సముద్రంలో తన తోకను ఆర్పేసి తిరిగి రాముడి దగ్గరకు వెళ్లడానికి సిద్ధమయ్యాడు. దుష్టశిక్షణ. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని హనుమంతుడు నిరూపించాడు. భక్తరక్షణ. లంక మొత్తం తగలబడుతున్నా అగ్నిదేవుడు సీతమ్మను ఏమీ చెయ్యలేదు. అంటే భగవంతుడిని నమ్మిన వారికి అగ్ని కూడా చల్లగా మారుతుంది. రణతంత్రం. శత్రువు దేశంలోనే ఉండి వారి బలాన్ని ఎలా దెబ్బతీయవచ్చో హనుమంతుడు చూపించిన తెలివితేటలు ఇవి. చూశార్కదా, హనుమంతుడి భక్తి, బలం ముందు రావణుడి అహంకారం తలవంచింది. లంకను దహించిన హనుమంతుడు తిరిగి వెళ్ళి రాముడికి ఏం చెప్పాడు, ఆ చూడామణిని ఎలా ఇచ్చాడు అనేది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, జై బజరంగబలి అని కామెంట్ చేయండి.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.